ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గంలో మద్దిపాడు ఎస్ఈజెడ్ని ఒకసారి విజిట్ చేద్దామని ఇక్కడ రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, అలాగే అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో గ్రానైట్ పరిశ్రమలో ప్రకాశం జిల్లాకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దాదాపు 1700 యూనిట్లు దగ్గర దగ్గర ఈ ప్రకాశం పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. మరి ఈ సెజ్లో కూడా దాదాపు ఒక 20 యూనిట్స్ ఉన్నాయి. గ్యాంగ్సా కానీ ఇట్లా మల్టీ వైర్, అలాగే క్వార్జ్, ఇప్పుడు లేటెస్ట్గా క్వార్జ్ నుంచే మరి స్లాబ్స్ తీస్తూ ఉన్నారు. గతంలో చూసాం, లాస్ట్ గవర్నమెంట్లో మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మైనింగ్లో ఆ రోజున ఎంత ఘోరంగా దోపిడీలు చేశారో, చాలా మైన్స్లో అక్రమంగా ఆక్రమించుకున్నారు. అట్లాగే వాళ్ళ మీద పెనాల్టీస్ వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు పెనాల్టీస్ వేశారు. బలవంతంగా అవన్నీ కూడా లాక్కున్నారు. అవన్నీ కూడా ఒక్కొక్కటి రివిజన్ చేస్తూ మళ్ళీ తిరిగి రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి ఏదైతే ఇవాళ ఉన్నటువంటి అవకాశాలన్నింటి కూడా సద్వినియోగం చేస్తూ, ముఖ్యంగా ఇక్కడ వాళ్ళ సమస్యలు చాలా చెప్పారు. అవన్నీ కూడా త్వరలోనే, ఎందుకంటే ఒక పాలసీ తీసుకోవాలి. ఆ పాలసీ వల్ల మనకి వాల్యూ ఎడిషన్ కూడా రావాలి, ఎక్స్పోర్ట్ కావాలి, ప్రాసెసింగ్ అంతా కూడా మన రాష్ట్రంలో జరగాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, అలాగే ఇక్కడ ఒక ఇండస్ట్రీ కూడా పెరగాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దాంట్లో మైనింగ్లో చాలా అవకాశాలు ఉన్నాయి. వాటి మీద ఇప్పుడు ఎందుకంటే క్వార్జ్ కూడా మనకి చాలా డిమాండ్ ఉంది. అది గతంలో ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దోపిడీ చేశారు. అవన్నీ కూడా ఇవాళ ఒక్కొక్కటి చేసుకుని వస్తున్నాం. త్వరలోనే అన్ని ప్రాంతాల్లో కూడా అసోసియేషన్స్తో, అలాగే యూనిట్ సభ్యులతో అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక బెస్ట్ పాలసీని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఏదైతే మూసేసి ఉన్నటువంటి యూనిట్స్ అన్నిటి కూడా తెరిపించడానికి చిన్న చిన్న వాళ్ళకి ఉన్నటువంటి దాన్ని కూడా రివిజన్స్ చేసుకుని అన్ని కూడా క్లియర్ చేయడం జరుగుద్ది. తిరిగి మళ్ళీ మన అన్ని ప్రాంతాల్లో రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాలసీ కూడా అధ్యయనం చేసి ముందుకెళ్ళడం జరుగుద్ది. ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు చాలా లేటెస్ట్ టెక్నాలజీతో ఇక్కడ యూనిట్స్ ఉన్నాయి. తప్పకుండా వీటిని ప్రమోట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ పరంగా అవకాశాలన్నీ కూడా మేము ఉపయోగిస్తాం.